హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఉల్లి క్యాబేజీతో వడలు చూపిస్తున్నానండి. దాంట్లోకి సూపర్ చట్నీ అండి, ఆవ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. గారెలోకి ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ గారెలకే కాదు, మినపగారెలకైనా ఈ పచ్చడి బాగుంటుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా అల్లం పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, అలాగే జీలకర్ర కూడా కొంచెం వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇది పక్కన పెట్టుకొని ఇట్లా ముక్కలుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. క్యాబేజీ వచ్చేసి ఉల్లిపాయలు ఇలా మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకొని, మనం మామూలుగా అయితే ఉల్లిపాయలతో పకోడీ చేసుకుంటాం, క్యాబేజీతో విడిగా పకోడీ చేసుకుంటాం. నేను రెండింటితో కలిపి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా ఉప్పు కాదు సారీ, పసుపు, కారం, నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఆ పేస్టు. ఇంకా దీంట్లోకి గరం మసాలాలు అలాంటివి ఏం వేసుకోక్కర్లేదండి, మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి, వాటర్ లాగా వస్తుందన్నమాట. కలిపేసి కొంచెం గట్టిగా బాగా పిసుకుతూ కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా మెత్తగా ఇలా స్ప్రెడ్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడు ప్రతి ముక్కకి ఉప్పు కారం అనేవి బాగా పడతాయి, అల్లం రసం ఇవంతా. అప్పుడు మనకి ఊట అనేది రావటానికి చాలా తొందరగా వస్తుందన్నమాట. ఇలా బాగా పిసికిన తర్వాత ఇలా గట్టిగా అదిమి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆవ పచ్చడికండి కొద్దిగా ఆవాలు, పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ పెరుగు తీసుకోవాలి. గిన్నెలోకి పెరుగు తీసేసుకొని దాంట్లోకి ఈ మనం మిక్సీ పట్టుకుంది ఉంది కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. కొంచెం పలుచగా అయినా చేసుకోవచ్చు, అంటే మనకి వడ నంచుకొని తినటానికి వీలుగా చేసుకోవాలండి. మరీ చిక్కగా బాగోదు, మరీ పలుచగాను బాగోదు అనమాట, మధ్యస్థంగా ఉండాలి. ఇలా మనం గరిటతో కాకుండా ఇలా చక్కగా చేత్తో మనం కలిపితే లోపల పెరుగు ఉండలుండలుగా ఉంటుంది కదండి, అలా లేకుండా చక్కగా వస్తుందన్నమాట. అంతా పడుతుంది ఆవపిండి అనేది. నెక్స్ట్ తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఇలా తిరగమాతలో కొంచెం పసుపు వేసేసుకొని కరివేపాకు తిరగమాత గింజలన్నీ వేసేసుకొని దీంట్లో వేసుకొని కలుపుకోవటమే అనమాట. కొంచెం ఇంగువ వేసుకొని దీనిలో కలిపేసుకోవడమే, అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోతుందో ఈ చట్నీ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఇందాక మనం అదిమి పెట్టుకున్నాం కదా, దాని మీదకి కొద్దిగా ఒక గరిటెన్నర బియ్యపిండి, ఒక 4-5 స్పూన్లు శనగపిండి వేసుకొని ఫస్ట్ మనం దాంట్లో ఉన్న వాటర్ వరకు కలిసేటట్టుగా కలుపుకోవాలి. అవసరమైతేనే కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి, పోసుకోకూడదు, నీళ్లు చల్లుకోవాలి. అంటే మనకి వడలు వేయటానికి ఉండేటట్టుగా పిండి అనువుగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం చక్కగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని చూసారు కదా, నాకు అర గ్లాస్ కన్నా వాటర్ ఎక్కువ పట్టలేదండి. ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంది కదా, అందుకని. ఇప్పుడు ఇదంతా చక్కగా చూసారు కదా, మొత్తం పిండి అంతా నీట్గా కలిసిపోయింది. మనకేంటంటే వాటర్ తగిలిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా పల్చన అవుతూ ఉంటుంది, అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా చేతి మీదే వడల్లాగా వేసేసుకొని నూనెలో వేసేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఉంది కదండి. మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేశాక ఎట్లా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్కి సూపర్గా ఉంటుంది. ఇలా వర్షాలు పడేటప్పుడు చలికాలంలో ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. సూపర్ టేస్టీ అండి. దీంట్లోకి ఈ చట్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పకోడీ లాగానే కాకుండా ఇట్లా వడలాగా కూడా వేసుకోవచ్చు. ఇవి బాక్సులో కూడా పెట్టుకోవచ్చు అండి. స్నాక్స్ కింద బాక్సులో కూడా పంపించుకోవచ్చు. బాగుంటాయి. వేడిగా ఉన్నా బాగుంటాయి, చల్లారినా బాగుంటాయి. ఇట్లా ఈజీగా వేసేసుకోవటమేనండి. మళ్ళీ పేపర్ల మీద పెట్టుకొని వేయటం ఇట్లా ఏమక్కర్లా. చేతిలో చక్కగా ముద్దలాగా తీసుకొని దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసి నూనెలో వేసేసుకోవటమే. చూస్తున్నారుగా, ఈజీగా ఉందా? మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా, ప్రాసెస్ అంతా మీకు నచ్చిందా? ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మీ పిల్లలకి చేసి పెట్టేసేయండి, మీరు తినేసేయండి. అంతేనండి, ఈజీగా ఉంది కదా. Thank you అండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఆవ పచ్చడి కూడా ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. చాలా ఈజీ ప్రాసెస్, స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది అనమాట.